మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలు దేశాన్ని, మతాన్ని కించపరిచేలా ఉన్నాయని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మండిపడ్డారు. తన మతం మానవత్వమని చెబుతున్న జగన్ది క్రూరత్వమని విమర్శించారు. త్వరలోనే రెవెన్యూ సదస్సులు ప్రారంభిస్తామని, రీసర్వే సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తామని మంత్రి తెలిపారు. మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో 100 రోజుల పాలన అభివృద్ధి సంక్షేమాల పేరిట ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను అనగాని సందర్శించారు. అనంతరం ఎమ్మెల్సీ అశోక్ బాబుతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
100 రోజుల్లో క్రమక్రమంగా ఈ యొక్క పబ్లిక్ గ్రీవెన్స్ కూడా తగ్గుతూ ఉంది. అందరు కూడా ఎక్కడైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కార మార్గంగా ముందుకెళ్తా ఉన్నారు, అధ్యయనం చేస్తా ఉన్నారు. ఎక్కడెక్కడ అధికారులు వాటిని కూడా సాల్వ్ చేస్తా ఉన్నారు. 100 రోజుల పరిపాలన గురించి కూడా ఈరోజు అందరూ కూడా చర్చిస్తూ ఉన్నారు. యువతకు కూడా ఉపాధి కల్పించే విధంగా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి సంతకం పెట్టారో అవి కూడా కార్యాచరణ జరుగుతా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ యొక్క వైసీపీ వాళ్ళు చేసింది కల్తీ, అందరికి తెలిసిందే. హిందుత్వం మీద కానీ భారతదేశం మీద కానీ వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు చాలా బాధ కలిగిస్తూ ఉన్నాయి. డిక్లరేషన్ అనేది ఉంది, తప్పకుండా వెంకటేశ్వర స్వామిని నమ్ముతాము అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చే లోపలికి వెళ్ళాలి. దానికి ఇవ్వడానికి ఇష్టం లేక ఇలాంటి కుట్రలతో మాట్లాడి వంకర మాటలు మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మానవత్వం లేదా మతం క్రూరత్వం, క్షమాపణ చెప్పలేక, తప్పుకు ఒప్పుకోలేక, దేవుని నమ్మక, అందరి మనోభావాలు దెబ్బతినే విధంగా వారి యొక్క మాటలు ఉన్నాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.